Hello guys, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లున్నారు దోస్తులు? అందరు బాగున్నారు? అందరు మస్తుగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈ సత్యదేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నేను మీ శైలజ. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సత్యనారాయణ స్వామి రథం అండి ఇది. మా బొమ్మరిది వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి రథం జరిగింది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఈ పూజలో పాలు పంచుకున్నాను. ఈ మహత్ కార్యం వల్ల నాకు కూడా కొంచెం పూజలో పాలు పంచుకునే భాగ్యము, నాకు కూడా కథ వినే అదృష్టం అనేది కలిగింది. ఫ్రెండ్స్, మీకు కూడా ఆ అదృష్టాన్ని కలిగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ కార్తీక మాసంలో వరుసగా అయితే సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే తరచూ అందరం చేయించుకుంటున్నామండి. మా ఇంట్లో జరిగిన తర్వాత ఇంకా మా బొమ్మడిది వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఇలా సత్యనారాయణ స్వామి వ్రతంలో అందరం పాలు పంచుకోవడము, ఈ ఇంతటి మహాకార్యంలో మాకు ఇంత అదృష్టం కలగడము, ఆ దేవుని యొక్క ప్రసాదం తినడము, ఇవన్నీ కూడా పుణ్య కార్యక్రమం లాగానే భావిస్తామండి ఈ సత్యనారాయణ స్వామిది. ఈ ఎస్పెషల్లీ కార్తీక మాసంలో ఇలా జరిపించుకోవడం మన అదృష్టము. ఆ పూజల్లో పాలు పంచుకోవడం కూడా మనకు కలిగే ఒక భాగ్యం అండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు, స్వామి అబద్ధం ఆడినాం తెలియక, మా ధనం మాకేం స్వామి అని ఏడుస్తున్నారు. ఒక చిన్న చిన్న సంతులు కాదు, 7 సంతుల ధనవంతులు. ఇక మారేషంలో భగవంతుడు అనుకున్నాడు, ఏ పోనీలే కూడా తెలంగాణలో 7 సంవత్సరాలు వచ్చింది. వస్తే ఏం చేసారు, 3-4 సంవత్సరాల దాకా తిన్న దాపెట్టిన అని తినుకుంటా తినుకుంటున్నారు. తర్వాత ఏం చేసిండ్రుగా, ఆకలికి భరించలేక ఆ చెర్లలోకి పోయింది. చెర్లలోకి పోయి గడ్డలు తెచ్చుకుంటా పందులు తింటారు ఏదో అట్లా తెచ్చుకొని కాల్చుకొని మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ, నోచిన వారికి నోచిన వరములు, చూసిన వారికి చూసిన ఫలములు, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామి.
ఈ సత్యనారాయణ స్వామి యొక్క ధ్వని అనేది మన చెవులో పడ్డా కానీ మన అదృష్టంగా భావించాలండి.
చక్కెర ఉందమ్మా.
Thank you for watching video.
ఆ?
Bye bye friends. పోతే పోతే నా ఛానల్ మీద కన్నేసి ఉంచండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.
ఇదేందమ్మా మరి? ఏ వచ్చి.